Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Welcome to T M V News Telugu. ప్రజల కోసం ప్రజల ముందుకు. నా పేరు భరత్. ముందుగా హెడ్లైన్స్. నారాయణపేట జిల్లా మరియు మండలంలోని అభంగపూర్ గ్రామంలో ఉండేటువంటి విశిష్టమైన పురాతనమైన దేవస్థానమైన శ్రీ కనకాద్రి స్వామి దేవస్థానం గురించి టీఎంవి న్యూస్ తెలుగు ఛానల్ తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అక్కడి స్థానిక ఉప సర్పంచ్ అయిన బలరాం గారు టీఎంవి న్యూస్ ఛానల్ దగ్గర ఆ దేవాలయం యొక్క విశిష్టత గురించి పంచుకున్నారు. నారాయణపేట జిల్లాలోని ప్రజలతో పాటుగా మహబూబ్ నగర్, యాదగిరి, గుల్బర్గా నుంచి భక్తులు తరలి వస్తారని తెలియజేశారు. ఆ దేవస్థానానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న ప్రత్యేకతలు ఉన్నాయని తెలియజేశారు. అక్కడి లైవ్ అప్డేట్స్ మనకు అందించడానికి ఉప సర్పంచ్ బలరాం గారితో మన టీఎంవి న్యూస్ రిపోర్టర్ వెంకటేష్ గారు ఉన్నారు.
టీఎంవి న్యూస్ ఛానల్ ప్రజల కోసం ప్రజల ముందుకు. మరి నారాయణపేట జిల్లాలోని నారాయణపేట మండలం అభంగపూర్ గ్రామంలో ఇక్కడ కనకాద్రి స్వామి దేవాలయం దగ్గర వచ్చినాము. మరి ఇక్కడ కనకాద్రి స్వామి దేవాలయం ప్రత్యేకతలు ఏమిటి, మరి ఇక్కడ ఉన్నటువంటి అభంగపురం గ్రామ ఉప సర్పంచ్ బలరాం గారిని అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు చెప్పండి, ఇక్కడ ప్రత్యేకతలు ఏంటి?
నమస్తే అండి, నేను అభంగపురం ఉప సర్పంచ్ని, ప్రజెంట్ డిప్యూటీ డిప్యూటీ సర్పంచ్ అన్నాను నేను.
నమస్తే అండి.
అయితే ఈ మా అభంగపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ లక్ష్మీ నరసింహ స్వామి అంటే కనకాద్రి స్వామి. కనకాద్రి స్వామి అంటే కనకం అంటే తెలుసు కదా మనకు, బంగారం లాంటి దేవస్థానం అనమాట. ఈ బంగారం లాంటి దేవస్థానం అంటే ప్రతి ఒక్క భక్తునికి ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా నిజమైతవని మా గ్రామస్తులు కానీ, మా నారాయణపేట జిల్లా నారాయణపేట మండలం మహబూబ్ నగర్ కు సంబంధించినటువంటి డిస్టిక్ సంబంధించి కోయిలకొండ మండలం కానీ, మరి అదేవిధంగా కొండపూర్ గ్రామాలను మొదలుకొని ధన్వాడ, ఇక్కడ ధన్వాడల మండలం నుంచి కానీ, మరికల్ మండలం నుంచి కానీ, అదేవిధంగా ఇక్కడ యాదగిరి నుంచి కానీ, గుల్బర్గా నుంచి కానీ, మా యొక్క విశిష్టత ఇక్కడ దేవుని యొక్క ప్రత్యేకత ఏంటంటే నమ్ముకున్నటువంటి భక్తులకు వాళ్ళు కోరినటువంటి కోరికలు ఏ కోరిక అయితే వాళ్ళు దేవుణ్ణి ఆస్వాదిస్తారో ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి తిరుపతిలో తిరుపతికి వెళ్తే ఏ విధంగా ఉంటుందో, తిరుపతికి పది సార్లు పోయినా అంటే ఒక ఇక్కడ మా కనకాద్రి స్వామి దగ్గర వస్తే ఒక్కసారి వచ్చిపోయినా వాళ్ళ యొక్క భక్తుల యొక్క ఫలితాలు అవుతామంటని చెప్పి భక్తుల యొక్క పూర్తి నమ్మకం. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా ఇక్కడ ఈ కనకాద్రి టెంపుల్కు సంబంధించినటువంటి ఒక నమ్లపల్లి గ్రామం ఉంటుంది. ఆ గ్రామం లోపల సవారి బుగ్గాన్ అనేటటువంటి ఆయన మొట్టమొదటి పూజారి. ఆయన ఆయన పూజ చేస్తుంటే ఏ భక్తులైనా ఈ ఒక్క క్షణంలో వర్షం రావాలంటే వర్షం వచ్చేది. మేము చిన్న ఉన్నప్పుడు ఇక్కడికించి మేము సీదా శని సోమవారంలో వర్షాలు రా వర్షాలు ఒకవేళ వర్షాలు పడనట్లయితే శ్రావణ మాసంలో కానీ ఈ వర్షాకాలం వర్షాలు పడనట్లయితే అతని దగ్గర వచ్చి వర్షాలు లేవు ఏం లేవు అని చెప్తే గ్రామస్తులమంతా ఏకమై ఇక్కడికి వెళ్ళి ఒక మన ప్రచారం ఏ విధంగా వెళ్తామో జల్దీ రూపంలో ఒక అశ్వం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకత ఏముంటుంది అంటే ఈ భగవంతునికి సంబంధించినటువంటి ఒక తెల్లని అశ్వం ఉండే ఆ అశ్వాన్ని తీసుకొని జల్దీ తీసుకొని వందలాది మంది వేలాది మంది ఇక్కడ తిరుమ తిరుమలపురం గ్రామం లోపల ఇక్కడికించి ఒక పదిహేను కిలోమీటర్ల దూరం అవుతుంది. ఆ చిట్టడవి లోపల ఒక దొన బండ లోపల ఈ స్వామివారి ఆలయానికి సంబంధించినటువంటి కోనేరు వ్యవస్థ ఉంటది. అక్కడ ఆ కోనేరు లోపల ఎప్పుడు కూడా ఏ కాలం కూడా ఇన్ ఇన్ని కాలాల వరకు కూడా ఎప్పుడు చూసినా అక్కడ నీటి గ్రౌండ్ వాటర్ అనేది మరి ఈ భగవంతుని సృష్టి వల్లనే ఉండదని భక్తుల యొక్క నమ్మకము. అదే విధంగా అక్కడ పోయి జల్దీ తీసుకొని మార్గ మధ్యంలో వస్తుంటే ఆ స్వామివారికి ఎవరైతే బుగ్గనని ఉన్నాడో ఆయన సవారయ్యి ఈ విధంగా మా గ్రామం లోపల ఈ రోజు వర్షం రావాలి అంటే నేను వర్షం వస్తేనే గుడి దగ్గరికి వెళ్తా అంటే ఆయన వచ్చే దారి లోపలనే ఓగు అడ్డం వచ్చి వారి ఒక గంట లోపల మొత్తం చెట్లు కూడా నిండేయడం జరిగింది. ఇక ఇది మేమందరం చూసినాం, అందరు కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి ఇవి. అంతేకాకుండా ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమంటే ప్రతి ఒక్క భక్తుడు తన కానుకలు ఏ విధంగా సమర్పించుకోవడం అంటే కోడెల రూపంలో, మరి తన తలనీలాలు తిరుపతిలో ఏ విధంగా తీస్తారో అట్లా తలనీలాలు సమర్పించుకుంటారు. అదేవిధంగా కొంచెం పల్లెటూరి వాతావరణంలో ఉన్నందుకు చాలా మంది అనేక మంది యాదగిరి నుంచి కానీ గుల్బర్గా సైడ్కి వెళ్ళి కూడా ఇక్కడ భక్తుని యొక్క పూర్తి నమ్మకం ఉంటుందని చెప్పి ఇక్కడ వస్తుంటారు. మహారాష్ట్ర స్టేట్ వాళ్ళు కూడా వస్తారు, అదర్ స్టేట్కి వెళ్ళి కూడా ఇక్కడ వస్తారు. ఇక్కడ ప్రతి ఒక్క భక్తుల నమ్మకం ఒకటి ఏంటంటే ఈ భగవంతుడు తనంతట తానే ఒక గుండు కింద వెలిసినటువంటి చరిత్ర ఇది. ఇక్కడ నుంచి స్వామి ఒక భక్తురాలు ఈ స్వామి దగ్గరకు వచ్చింది, మా మా ఊరి భక్తురాలే ఈ స్వామి దగ్గరికి వస్తే తెల్లవారుజామున ఆమె నలభై ఐదు రో నలభై ఒక్క రోజు తిరుగుమని ఈ స్వామి ప్రదర్శన చేయమని చెప్తే నలభై రోజులు తిరిగి నలభై ఒక్క రోజు వస్తే ఈ మెట్టు దగ్గర ఆమె వస్తుంటే స్వామి ఆమెకి ప్రత్యక్షం కావడం జరిగింది. ప్రత్యక్షం అయితే ఆమె బెదిరుకొని వెళ్ళిపోతే ఆమెకు అనుకున్న కోరిక.
ఇక్కడ మరి బలరామన్న గారు చెప్తున్నారు, ఇక్కడ స్వామివారి యొక్క దేవాలయము కింది భాగాన ఒక బొయ్యారం అని చెప్తుంటారు. మరి బొయ్యారం అనేది ఏంది, మరి దీని ప్రత్యేకత ఏంది? మరి ఇక్కడ బొయ్యారం దగ్గర ఉన్నాము, మరి అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు, ఈ బొయ్యారం అంటే ఏంది?
అయితే ఈ బొయ్యారం అంటే ప్రతి వచ్చినటువంటి భక్తులు మొత్తం ఈ దేవుని కిందికెళ్ళి ఒక సొరంగం ఉంది, ఇవతలకెళ్ళి అవతలి వరకు ప్రతి ఒక్క భక్తులు వాళ్ళ కోరిక మేరకు ఆయన పాదాల కిందికెళ్ళి వెళ్ళినటువంటి పాదాల చింద పాదసేవ చేసినట్లు నమ్మకంతోన ఈ సొరంగంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఆ సొరంగంలో కూడా లోపల ఒక బావి కూడా ఉంటది. ఆ బావిని చూడడానికే భయపడతారు, కానీ ఈ సొరంగంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దామన్నా కూడా వెళ్తాం. ఈ సొరంగంకి వెళ్ళి వెళితే అవతల సైడ్ వెళ్తుంటే ఇక్కడికి వెళ్ళి కూర్చొని వెళ్ళొచ్చు. అవతల సైడ్ వెళ్ళినప్పుడు పండుకొని మాత్రమే వెళ్ళగలం. ఇప్పుడు అతి భయం భయంకరమైన సొరంగం ఇది.
సరే సరే, ఓకే ఓకే
వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ సొరంగం వైపు మొత్తం జేజేలు కొట్టుకుంటా జై జై శ్రీరామ్ గోవిందలు గోవిందనామ స్మరణలతో భక్తులు అధిక సంఖ్యలో ఎక్కువ దీనికి ఈ ఉత్సాహం చూపిస్తారు అన్నమాట.
ఓకే ఓకే.